Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి కరెంట్ అఫైర్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో మేజర్గా వచ్చేసి ఇప్పుడు ఇండియాకి యూఎస్కి మధ్యలో జరుగుతున్న టారిఫ్ వివాదం గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఆల్మోస్ట్ ఈరోజు టారిఫ్ అంటే నిన్న రాత్రి అయితే టారిఫ్ అనేది పెంచడమే జరిగింది. సో నిన్న వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం, నిన్నటి వరకు టారిఫ్ అనేది 25% ఉంది. సో దాన్ని ఇప్పుడు డబుల్ చేయడం అనేది జరిగింది. సో 50% టారిఫ్ అనేది ఇండియా అయితే పే చేయాల్సి ఉంటుంది ఇప్పుడు యూఎస్కి. సో బట్ దీనికి సంబంధించి మోడీ గారు అయితే ధీటైన సమాధానం అయితే ఇస్తారు తప్పకుండా. ఎందుకంటే ఆల్రెడీ రష్యాతోటి మీటింగ్స్ అవుతున్నాయి. అండ్ అదేవిధంగా విదేశాంగ మంత్రి గారు కూడా దానికి సంబంధించి అఫీషియల్గా ట్వీట్ అయితే చేయడమే జరిగింది. సో అఫీషియల్ న్యూస్ కూడా బయటకు వచ్చినాయి. సో ఎప్పటికీ ఇండియా అనేది బెండ్ అయి ఉండదు సో అని చెప్పేసి చెప్పారు. సో కంప్లీట్గా దీని గురించి మాట్లాడుకుంటే ప్రతి ఒక్క ఇండియన్ కూడా దీనికి సంబంధించి స్పందించాల్సి ఉంటుంది. సో డైలీ డైలీ అప్డేట్స్ కూడా ప్రతి ఒక్కరైతే తెలుసుకోవాలండి. ఎందుకంటే ఏం జరుగుతుంది, ఎందుకంటే మన నేషన్ ఫస్ట్ అనేది కాబట్టి. సో ప్రతి ఒక్కరు కూడా ముందుగా అసలు ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలంటుంది. ఒక ఎగ్జాంపుల్తో మీకు అయితే చెప్తానండి. ఇప్పుడు పాల ప్యాకెట్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో టారిఫ్ ఫ్రీ గురించి అయితే సో ఇండియాకి యూఎస్కి మధ్యలో ఎలా ఉంటుందంటే, సో ఇప్పుడు దాని గురించి మనం డిస్కస్ చేసుకుంటే యూఎస్లో అన్ని కంపెనీలు పెట్టించేసి ట్రంప్ ఏం చేస్తాడు, పాల ఉత్పత్తులను అయితే పెంచుతాడు. సో పెంచినప్పుడు అక్కడ వారికి 50% సబ్సిడీ అయితే ఉంటుంది. సో వీటి అన్నింటికి. సో మన ఇండియాలో ఏంటి, దాదాపు 4 కోట్ల నుంచి 5 కోట్ల మంది అయితే వీటిపైన ఆధారపడి ఉంటారు, పాడి పంట పైన. సో ఆల్మోస్ట్ అందరికి కూడా ఇప్పుడు లాస్ అయితే అవుతుంది. సో ఈ అంతా కూడా టారిఫ్ ప్రభావం అయితే పడుతుంది. సో అక్కడ ఏంటి, 50% 100 రూపీస్కి ఇక్కడ సేల్ చేసేది అక్కడ 40 రూపీస్కి అలా అయితే రెడీ అవుతుంది. సో ఈ విధంగా అమెరికా వాళ్ళకి లాభంగా ఉండి ఇండియా వాళ్ళకి నష్టంగా ఉంటుంది. So based on this tariffs, so tariffs అనేవి కూడా చాలా ముఖ్యమైన పాత్ర మన జీడిపిలో పోషిస్తాయి కాబట్టి ఇండియా దీనికి తప్పకుండా బెండ్ అయితే అవ్వదు. ఆల్రెడీ మన ఇప్పుడు రష్యాతోటి అదేవిధంగా చైనాతోటి అయితే సంబంధాలు అయితే పెంచుకోబోతుంది. అండ్ చూసుకుంటే కనుక బ్రెజిల్ కూడా మనకైతే సపోర్ట్ అయితే చేయడానికి అయితే రావడం అయితే జరిగింది. సో బ్రిక్స్ అనేది కూడా ఫామ్ అయితే అవుతుంది. సో తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా తప్పకుండా అందరైతే తెలుసుకోవాలి. సో ఈ 50% టారిఫ్ అయితే తిరిగి సమాధానం అయితే ఇస్తుంది సో ఇండియా. ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.